కార్మికుల రక్షకుడు అంబేద్కర్ అంటే భారతదేశంలో కార్మికుల రక్షణగా అంబేద్కర్ చేసిన విషయాల గురించి మనం అసలు చూద్దాం. భారతదేశ జనాభాలో 53% కార్మికులు ఉంటే ఇందులో 7% మంది మాత్రం సంఘటిత రంగంలో ఉన్నారు. అంటే 53%లో 7% మాత్రం సంఘటిత రంగంలో ఉన్నారన్నమాట. మిగిలిన రంగంలో పనిచేస్తున్న వారంతా అసంఘటిత రంగంలో వారే. ఏ దేశ అభివృద్ధి అయినా ఆ దేశ కార్మికులపై ఆధారపడి ఉంటుంది. దేశాన్ని సంపద సృష్టిస్తూ ఆ ఆర్థిక రంగానికి వెన్నెముకగా ఉన్న కార్మికులు కష్టాలను యాజమాన్యాలు దోపిడీ చదివి అవగాహన చేసుకున్న అంబేద్కరు వారి ఉన్నతికి అనేక ప్రతిపాదనలు చేశారన్నమాట. బ్రిటిష్ పాలనలోనే కొన్నింటి సాధించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మికులు తాము చేయాలనుకున్నారో వాటిని చట్టాలుగా వచ్చేలా చేశారు. 1902 కేరళ రాష్ట్రానికి చెందిన మహాత్మా అయ్యంకాళి అసంఘటిత కార్మికుల కోసం చేసిన పోరాటం నుంచి స్ఫూర్తి పొందిన అంబేద్కరు భారతదేశ యావత్ కార్మిక లోకాన్ని బానిసత్వం విముక్తి కల్పించాలని, వారి కనీస అవసరాలు హక్కులు కల్పించాలని కార్మికులు, కర్షకులు, అట్టడుగు వర్గాల కోసం 1936 ఆగస్టు 15న ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించారన్నమాట. 1936 ఆగస్టు 15న ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించారు అంబేద్కర్. 1930లో ప్రావిన్సెస్లో జరిగిన ఎన్నికల్లో 15 సీట్లు గెలుచుకున్నారు కూడాను. ముంబై లెజిస్లేటివ్ అసెంబ్లీలో 1937 నుంచి 1942 వరకు సభ్యునిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 1942 జూలై 22 నుండి 1946 అక్టోబర్ 21 వరకు వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో లేబర్ మినిస్టర్గా కూడా పనిచేశారు. ఆ సమయంలోనే భారతదేశం కార్మిక హక్కులకు పురుడు పోసుకున్నాయి. అది అంబేద్కర్ గురించి అనమాట. ఇండిపెండెంట్ లేబర్ పార్టీ స్థాపించారు 1936లోనే. అలాగే 1937 నుంచి 1940 వరకు ముంబై లెజిస్లేటివ్ అసెంబ్లీలో సభ్యునిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 1942 జూలై 22 నుంచి 1946 అక్టోబర్ 21 వరకు, అంటే దాదాపు 4 సంవత్సరాలు వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో లేబర్ మినిస్టర్గా పనిచేశారు అంబేద్కర్. ఆ సమయంలోనే భారతదేశంలోని కార్మికుల హక్కులు పురుడు పోసుకున్నారు కూడాను. అప్పటి ప్రభుత్వం కార్మికులు సమ్మె చేయడం చట్టవిరుద్ధమని 1938 ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ బిల్లును కూడా ప్రవేశపెట్టింది. అంబేద్కర్ ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో 20,000 మంది ఆ బొంబాయి టెక్స్టైల్ కార్మికులతో పెద్ద ర్యాలీ చేసి సమ్మె అనేది కార్మికుల చట్టబద్ధమైన హక్కు అని ఉద్యమించి దాన్ని సాధించారన్నమాట. అప్పట్లోనే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ బిల్ ప్రవేశపెట్టిందనమాట. అప్పుడు పెద్ద 20,000 మంది పెద్ద ర్యాలీ కూడా జరిగిందనమాట. 1940లో జరిగిన 7వ కార్మిక సదస్సులో రోజుకి 14 గంటలు విధాన స్థానంలో 8 గంటలు ప్రతిపాదించారన్నమాట. అదే తరువాత చట్టమైంది. దేశ పారిశ్రామిక అభివృద్ధి చెందిందంటే నైపుణ్యమైన కార్మికులు అవసరం అన్నది గుర్తించిన టెక్నికల్, నాన్ టెక్నికల్ నైపుణ్య కార్మికులు గుర్తించడానికి, తక్కువ నైపుణ్య కార్మికులకు శిక్షణ ఇచ్చి నైపుణ్య కార్మికులుగా తయారు చేయడానికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ స్థాపనకు పునాది వేశారు కూడాను.
ఈ దేశ మహిళల కోసం, దేశ కార్మికుల కోసం మెటర్నిటీ బెనిఫిట్స్ యాక్ట్, మహిళా కార్మికుల సంక్షేమ నిధి తెచ్చారన్నమాట. మహిళలు బాల కార్మిక రక్షణ చట్టం పరిధి చర్యలు కూడా తీసుకున్నారు. కార్మికుల మధ్య ఎటువంటి కుల, మత, ప్రాంతీయ, భాష, వర్గ భేదాలు, లింగ భేదాలు లేకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నమాట. కనీస జీతభత్యాల చట్టం అమలు చేయడానికి dearness allowance, revision of pay స్కేల్ను కూడా ఆయన కార్మికులు సాధించి పెట్టారన్నమాట. ఈ దేశ కార్మిక రక్షణ బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించిన బాటలో ప్రయాణించి ఆయన ప్రతిపాదించిన కార్మిక చట్టాలను ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించడానికి ప్రతి కార్మికుడు ప్రయత్నించాలి. అప్పుడే నిజమైన మేడే స్ఫూర్తి అందిపించుకోగలం అన్నమాట. అంబేద్కర్ గారు చెప్పింది కూడా మనం పాటించాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.